హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు, వంది మాగాది ప్రమదగణములకు, ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కారం. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ నక్షత్ర విశేష ఫలితాలు, అంటే దేనికి ఉపయోగపడతాయి ఏంటనేటటువంటిది. కనుక శాస్త్రాలు అనేటటువంటి ఈ ప్రపంచంలో మొత్తం విద్యలు విద్యలు అనేటటువంటి మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది అనమాట. అందులో వేదాలు నాలుగు, వేదాంగాలు ఆరు, ఆరు నాలుగు పది. కనుక ఇక మీమాంసలు ఉత్తర పూర్వ మధ్య మీమాంసలు మూడు. కనుక మన్వాది ధర్మశాస్త్రం ఒకటి, ఆయుర్వేద శాస్త్రం ఒకటి, ధనుర్వేదం ఒకటి, గంధర్వేదం ఒకటి, అర్ధవేదం ఒకటి, ఇట్లా మొత్తం పద్దెనిమిది వాటిల్లోనే మొత్తం అంతా శాస్త్రాలన్నీ కూడా ఇమిడి ఉన్నాయన్నమాట. ఇక వేదాంగాలు ఆరులో ఏంటంటే జ్యోతిష్యం, కల్పం, నిరుక్తం, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు అనేటువంటిది ఆరు భాగాలు చేశారు. అందులో జ్యోతిష్యం అనేటటువంటిది వేదపురుషుడి కళ్ళు అని చెప్పని చెప్పని చెప్పారు. ఈ జ్యోతిష్యం అనేటటువంటిది ఏంటంటే మనకి రెండు భాగాలుగా డివైడ్ చేశారు, ప్రమాణ భాగము, ఫలభాగము అని చెప్పని చెప్పని. ఈ ప్రమాణ భాగంలోకి గణిత స్కందం అనేటటువంటిది వస్తుందన్నమాట, మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్. ఫలభాగంలోకి వచ్చేసరికి సంహితా స్కందము, హోరాస్కందం అని రెండుగా డివిజన్ జరిగింది. ఈ హోరాస్కందంలో జాతకము, ప్రశ్న, ముహూర్తం అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఈ భగవంతుడు భచక్రం అంటే భూమి, ఆ భచక్రంలో ఈ యొక్క తొమ్మిది గ్రహాలు, ఆ ఇరవై ఏడు నక్షత్రాలని అక్కడ సూర్యుడు చంద్రుడికి ఏమన్నా ఒక రెండు రాసులు ఇచ్చారన్నమాట. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క రాశి ఇచ్చారు. సూర్యమండలం, చంద్రమండలం అని చెప్పని రెండు భాగాలుగా డివైడ్ చేస్తే మకర రాశి నుంచి అక్కడ మిథున రాశి దాకా కొద్దిగా ఎండ, కొద్దిగా చెండ ప్రచండంగా ఉంటూ అది సూర్యుడి యొక్క కంట్రోల్లో ఉంటుంది. ఆ వర్షాకాలం అనేటటువంటిది ఆరుద్ర నక్షత్రం నుంచి స్టార్ట్ అవుద్ది. అది కర్కాటక రాశి నుంచి మిగిలిన ధనుసు రాశి దాకా ఆ చంద్ర కంట్రోల్లో ఉంటుంది అన్నమాట, చంద్రమండలం కంట్రోల్లో. మన ఈ ప్రపంచాన్ని ఎక్కువగా ఆడిచ్చేది సూర్యచంద్రులే, ఇది అసలు మర్చిపోవద్దు. వాళ్ళు స్థానం సంకల్పించి ఒక్కొక్క గ్రహానికి రెండు రాశులు ఇచ్చారన్నమాట. గురువుకి రెండు రాశులు, మీనం ధనస్సు, శనికి మకర కుంభాలు అనేటటువంటిది శని ఆయుష్కారకుడు. ఆ తర్వాత మేషం వృశ్చికం వస్తే కుజుడికి రెండు రాశులు, ఆ తర్వాత వృషభానికి అను తులకి రెండు రాశులు ఇలా ఇచ్చారు. మిథునానికి కన్యకి బుధుడికి రెండు రాశులు ఇచ్చారనమాట. వాళ్ళు రెండే అట్టు పెట్టుకున్నారనమాట. వీటిల్లో ఈ బచ్చక్రంలో ఎన్నో నక్షత్రాలు. గ్రహం అంటే ఏంటంటే మనకి మెరుపు లేకుండా కనపడుతుంటుంది. మనకు సూర్యుడు కానీ, శనుడు కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ ఆకాశంలో మనకు కనపడుతుంటాయి. నక్షత్రాలు అనేటటువంటి కొన్ని వేల లక్షల కోట్లు ఎంతో దూరంలో ఉంటాయి. గ్రహాల కంటే చాలా పెద్దది. అది మిణుకు మిణుకుమంటూ ఉంటుంది అన్నమాట నక్షత్రాలు అనేటటువంటిది. అందువల్ల ఈ నక్షత్రాలు అనేటటువంటిది అది దేవగణం అని, రాక్షసగణం అని, మనుష్యగణం అని మూడు రకాల నక్షత్రాలు ఉంటాయి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనం ఎదురింటి వాళ్ళతో ఒక ఆర్గ్యుమెంట్ జరిగింది, మనం దేవగణ తత్వంతో ఉన్నాం, మనం ఇంట్లోకి వెళ్ళిపోతాం. మనుష్యగణం అనేటటువంటి వాళ్ళైతే ఆర్గ్యుమెంట్ చేస్తారు అట్లా ఇట్లా అని చెప్పని. రాక్షసగణం అయ్యేటట్టయితే వాళ్ళు వెళ్ళి కొట్టొస్తారు. అంటే రాక్షస తత్వం అనేది వాళ్ళలో ఉంటుంది అన్నమాట. అట్లా నక్షత్రాల్లో ఇట్లా గణపంతలు అనేటటువంటిది చెప్పారన్నమాట, ఎట్లా ఎట్లా అని చెప్పని చెప్పని. ఈ నక్షత్రాలు అనేటువంటిది ఏంటంటే వాటికి వేటి ఉపయోగపడుద్ది. ఇప్పుడు చూడండి, మనకి మనకి భారత సంగ్రామం అప్పుడు, అదే కురుక్షేత్ర సంగ్రామం, కురుక్షేత్ర సంగ్రామం అప్పుడు సహదేవుడికి చేత ముహూర్తం పెట్టించుకురమ్మని చెప్పని అప్పుడు ఈ దుర్యోధనుడు పంపిస్తాడనమాట. ఆ సహదేవుడు మంగళవారం అమావాస్య ఆశ్లేష నక్షత్రం రోజున ముహూర్తం పెడతారు. పెట్టినప్పుడు కృష్ణుడు అడుగుతాడు, ఎవరికి పెట్టాను నువ్వు అంటే కౌరవులు పెట్టాను. ఎవరు గెలుస్తారంటే కౌరవులు గెలుస్తారంటారు. అప్పుడు ఆయన మాయాశక్తితో ఆ యొక్క అమావాస్యని ఒకరోజు ముందే పిండ ప్రదానాలు చేసినందువలన, ఆ బలి బలిదాన కార్యక్రమాలు చేసినందువలన కౌరవులు ఒకరోజు ముందే ప్రారంభిస్తారు యుద్ధంకి. ఆ తర్వాత అసలు ముహూర్తంలో వాళ్ళు ప్రారంభించి వాళ్ళు గెలిచారనేటటువంటిది మనం శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయన్నమాట. అందువల్ల ఈ నక్షత్రాలు అనేటటువంటిది ఏంటంటే వాటి ప్రయోజనాలు ఏంటి, అవి తెలిసేటట్టయితే దాన్ని ఎలా ఎలా వాడాలి ఏంటి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అనమాట. కనుక ఇక్కడ ఈ నక్షత్రాల్లో ధ్రువ నక్షత్రాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర ఈ రోహిణి నక్షత్రాలు ఏంటంటే స్థిర నక్షత్రాలు అంటాం. స్థిరమైన పనులు చేయటానికి పనికొస్తాయి అన్నమాట. అంటే నూతన కార్యాలు కాకుండా ఉన్నవన్నీ చేయొచ్చు అనమాట. అంటే గృహ నిర్మాణం కూడా చేయొచ్చు. ఉద్యోగానికి ఏదైనా వెళ్ళాలంటే ఈ నక్షత్రాల్ని కొద్దిగా వాడుకోవచ్చు. కొద్దిగా మంచి మంచి రిజల్ట్స్ ఇస్తానికి అవకాశం ఉంది. చర నక్షత్రాలు అనేటటువంటివి కొన్ని ఉన్నాయన్నమాట. స్వాతి, ఈ పునర్వసు, శ్రవణం, ధనిష్ట, శతభిషం ఈ నక్షత్రాన్ని మనం చర నక్షత్రాలు అంటుంటాం. ఈ నక్షత్రాల్లో ఏంటంటే మనం ఏదైనా ప్రయాణం చేయాలంటే, యాత్రలు చేయాలన్నా, విద్యారంభం చేయాలన్నా కొద్దిగా వాహన చోదనం అంటే చోదనం అంటే నడపటం, వాహనం అనేటటువంటిది ప్రారంభించాలన్నా, గృహారంభం చేయాలన్నా, నూతన కార్యక్రమాలు ఏదైనా చేసేటట్టయితే పనికొస్తాయి అన్నమాట. కదిలేటటువంటి పనులు ఏదైనా సరే చేయొచ్చు. మిషన్ ఉంది, మిషన్ ఆన్ చేయాలి, అది కదులుతూ ఉండాలి కదా, వాటికి వాడచ్చు అనమాట. అట్లాగే మనకి ఉగ్ర నక్షత్రాలు అన్నమాట. ఉగ్ర నక్షత్రాలు భరణి, మక, పుబ్బ, పూర్వాషాఢ, పూర్వభద్ర, ఈ నక్షత్రాల్ని ఉగ్ర నక్షత్రాలు అని అంటారు అన్నమాట. ఈ నక్షత్రాలు శుభకార్యాలకు మంచిది కాదు కనుక ఆయుధ ప్రయోగానికి, విష ప్రయోగానికి, మందులు వాడటానికి, కొద్దిగా శత్రువుని దండించటానికి వాటికి పనికొస్తాయి, మనకు జయం కలగటానికి అన్నమాట. అట్లాగే మిశ్రమ నక్షత్రాలు, అది విశాఖ, కృత్తిక నక్షత్రాలు అన్నమాట. ఇవి మిశ్రమ నక్షత్రాలు. ఇవి యజ్ఞయాగాది క్రియలు చేయటానికి, దేవాలయ కార్యక్రమాలు చేయటానికి మంచిది. నిప్పు, బాంబులు, కొద్దిగా ప్రేలుడు పదార్థాలు ఇవి చేయటానికి ఈ నక్షత్రాల్లో వాడుతుంటారు విశాఖ, కృత్తిక నక్షత్రాల్లో. నెక్స్ట్ క్షిప్ర నక్షత్రాలు అంటాం అనమాట. అశ్వని, హస్త, పుష్యమి, అభిజిత్ నక్షత్రాలు, వీటి క్షిప్ర నక్షత్ర క్షిప్ర నక్షత్రాలు అంటాం అనమాట. ఇది విద్యారంభానికి, కొద్దిగా క్రయ విక్రయ అమ్మకాలకి, ఔషధాలు మందులు వాడుకోవటానికి, రోగం వచ్చినప్పుడు రోగ ఉపశమనానికి మందులు వాడుకోవటానికి, వాటికి ఆ పనులకి సత్ఫలితాలు అనేటువంటివి ఇస్తాయి. కనుక వెంటనే జరిగేటటువంటి పనులని పనులకి ఈ యొక్క నక్షత్రాలు వాడతామనేటువంటి మంచిది అనమాట. అర్జెంటుగా పని అవ్వాలి అప్పుడు అనమాట. నెక్స్ట్ మృదు నక్షత్రాలు అనమాట. మృదు నక్షత్రాలు అంటే మృగశిర, రేవతి, చిత్త, అనురాధ నక్షత్రాల్ని మృదు నక్షత్రాలు అంటాం అనమాట. ఇది లలిత కళలు నేర్చుకోవడానికి, డ్యాన్స్ అంటే, పాటలు అంటే, స్నేహం చేయటానికి, నూతన వస్త్రాలు కొనటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి, దౌత్య కార్యాలు అంటే మీడియా ట్రాన్సాక్షన్స్ చేయటానికి, వివాహాలకు వివాహాలు చేయటానికి ఈ సుఫలితాలు అనేటువంటివి ఇస్తాయి అన్నమాట. అట్లాగే దారుణ నక్షత్రాలు అన్నమాట. దారుణ నక్షత్రాలు మూల, జ్యేష్ఠ, ఆశ్లేష, ఆరుద్ర నక్షత్రాలని దారుణ నక్షత్రాలు అంటారు. ఈ నక్షత్రాలు ఏంటంటే హింస చేయటానికి, దొంగతనం చేయటానికి, కొద్దిగా స్ట్రైకులు, బందులు, హర్తాళ్ళు, ఆందోళన కార్యక్రమాలు చేయటానికి, ఎదుటివారిని గెలవాలంటే కుయుక్తులతో, దానికి తాంత్రిక విద్యలకు, చేతబడులు చేయటానికి, ఇతరులను లొంగ తీసుకుంటానికి ఈ యొక్క నక్షత్రాలు అనేటటువంటిది పనికొస్తాయి. దారుణ నక్షత్రాలు మూల, జ్యేష్ఠ, ఆశ్లేష, ఆరుద్ర అన్నమాట. నెక్స్ట్ ఊర్ధముఖ నక్షత్రాలు అన్నమాట. ఇవి ఆరుద్ర, పుష్యమి, శ్రవణం, ధనిష్ట, శతభిషం, రోహిణి, ఉత్తరాభద్ర నక్షత్రాలు. ఇది ఊర్ధముఖ నక్షత్రాలు. ఊర్ధముఖ నక్షత్రాలు అంటే పైకి లేసేటటువంటి అనమాట. అంటే వీటి దృష్టి ఆకాశం వైపు ఉంటుంది అనమాట. కాబట్టి ఇవి రాజకార్యాలకి, వ్యవహారాలకి, గృహ గృహప్రవేశాలకి, ఇంకా ధనుర్విద్యలకి, విమాన శోధకానికి, గృహ నిర్మాణానికి, విత్తనాలు జల్లటానికి, చెట్లు పైకి లేస్తాయి కాబట్టి దేవాలయ నిర్మాణాలకి, రాకెట్ ప్రయోగానికి ఇది మంచిదనమాట. అంటే తొందరగా పైకి ఎగ ఎదగాలంటే, పైకి లెగవాలంటే ఊర్ధముఖ నక్షత్రాలు వాడాలన్నమాట. అధోముఖ నక్షత్రాలు అన్నమాట. అధోముఖ నక్షత్రాలు మూల, ఆశ్లేష, విశాఖ, కృత్తిక, పుబ్బ, పూర్వాషాఢ, పూర్వాభాద్ర నక్షత్రాలని అధోముఖ నక్షత్రాలు అంటారు. వీటి దృష్టి కింద వైపుకే ఉంటుంది. బావులు తవ్వటానికి కానీ, దర్వాజా పెట్టడానికి కానీ, నాగలు పట్టుకోవటానికి కానీ, దున్నటానికి కానీ, పునాదులు తవ్వటానికి కానీ వీటిని వాడుతుంటారు అన్నమాట. నెక్స్ట్ తిర్యముఖ నక్షత్రాలు అన్నమాట. అది మృగశిర, రేవతి, చిత్త, అనురాధ, హస్త, స్వాతి, పునర్వసు, అశ్వని, జ్యేష్ఠ. ఇవి ఏంటంటే రోడ్లు వేయాలన్నా, కొద్దిగా ముందుకు సాగేటటువంటి పనులకి, ధ్వజస్తంభ ప్రతిష్టకి, విగ్రహ ప్రతిష్టలకి ఈ యొక్క నక్షత్రాలు వాడతారన్నమాట. నెక్స్ట్ పంచక నక్షత్రాలు ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ పంచక నక్షత్రాలు అంటారు. ఈ శుభకార్యాలకు మంచిది. క్రూర కర్మలు ప్రారంభించడానికి, సాహస కార్యములు సాహస కార్యములకి ఈ నక్షత్రాలు అనేది పనికిరావు అనమాట. నెక్స్ట్ గణ నక్షత్రాలు అన్నమాట. ఆశ్లేష, మక, జ్యేష్ఠ, మూల, రేవతి, అశ్వని. అంటే మీనరాశి నుంచి మేషరాశికి, మీనరాశి చివరిది రేవతి నక్షత్రంలో చివర ఆ ఘడియ, ఆ మేషరాశిలో అశ్వని మొదటి ఘడియ, అంటే రాశి సంధి, నక్షత్ర సంధి అంటాం అనమాట. అక్కడ పుట్టినప్పుడు కొద్దిగా జన్మ దోషాలంటూ ఉంటాయి కాబట్టి ఆశ్లేష, రేవతి, అశ్వని. నెక్స్ట్ వచ్చేసరికి కర్కాటకానికి సింహానికి రాశి సంధి, ఆ తర్వాత ఆ యొక్క ఆశ్లేష నక్షత్రానికి మకా నక్షత్రానికి ఆ నక్షత్ర సంధి అనేటటువంటిది అక్కడ అటు గడియ ఇటు గడియ మనకు దోషం ఎక్కువ అనమాట. అట్లాగే జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశికి ధనుసు రాశికి రాశి సంధి ఉంటుంది.
ఆ జ్యేష్ఠ నక్షత్రానికి మూల నక్షత్రానికి అటుగడిగా ఇటుగడిగా పుట్టినప్పుడు ఆ నక్షత్ర సంధి అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఆశ్లేష, మఖ, జ్యేష్ఠ, మూల, రేవతి, అశ్విని నక్షత్రాలు వాటికి విశేషమైనటువంటి శాంతులు చేయాలి. మిగిలిన నక్షత్రాలు కూడా గణ నక్షత్రాలు చెప్పే చెప్పారు కానీ అవి ఒక్కోసారి గ్రహ బలాలను బట్టి వాటి దోషాలు అనేటువంటిది పెద్దగా మనకి పనిచేయవు. ముందు ఒక మనకి ఏంటంటే ఈ ఈ యొక్క శాంతులు ఎందుకు చేయాలి ఏమిటి అనేటువంటి దానిలో ఈ ఆయుష్ అనేటటువంటిది ఏంటంటే పూర్ణాయుష్ అనేటటువంటిది అరవై సంవత్సరాల నుంచి నూట ఇరవై సంవత్సరాలకు జీవించే వాళ్ళని పూర్ణాయుష్ అంటాం అనమాట. అదేంటంటే అష్టమ స్థానం ఆయుష్ స్థానంలో శుభగ్రహాలు ఉన్న ఆయుష్ స్థానానికి యోగకారకులైనటువంటి శుభగ్రహ దృష్టి. సపోజ్ సింహలగ్నం ఉంది, గురువు పంచమాధిపతి కోణాధిపతి అనమాట, శుభుడు. అతను అష్టమంలో ఉన్న అష్టమాన్ని చూసిన ఆయుష్ మాంగళ్యం ఇస్తుంటాడు అనమాట. అట్లా మనకి మధ్యమాయుష్ ఉంటుంది అనమాట, ముప్పయో సంవత్సరం నుంచి అరవయో సంవత్సరం దాకా జీవించిన వాళ్ళకన్నమాట. నెక్స్ట్ అల్పాయుష్ అని చెప్పని చెప్పని పుట్టినప్పటి నుంచి ముప్పై సంవత్సరాల లోపల చనిపోయేటట్టయితే అల్పాయుష్ అంటారు అనమాట. ఈ అల్పాయుష్లో కూడా ఇక్కడ బాల్య దోషాలు అంటే పుట్టినప్పుడు దోషాలు మొదటి నాలుగు సంవత్సరములు తండ్రి పూర్వజన్మలో తల్లి పూర్వజన్మలో చేసిన దోషం, ఎందుకంటే పెంచేదామె, పాలిచ్చేదామె, దోమ కొట్టకుండా చూసేదామె. ఆ మొదటి నాలుగు సంవత్సరాలు అది బాధ్యత. అందువల్ల తల్లి పూర్వజన్మలో చేసిన దోషం వల్ల నాలుగు సంవత్సరాల లోపల కొద్దిగా గండం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, వాటి సంబంధంగా శాంతి చేసుకుంటూ ఉండాలి, వైద్యం అవన్నీ వాడుతూ ఉండాలి. నాలుగో సంవత్సరం నిండిన తర్వాత ఎనిమిదో సంవత్సరం దాకా ఆ నాలుగు సంవత్సరాలు ఐదు ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాల్లో తండ్రి పూర్వజన్మలో చేసిన దోషం వలన అక్కడ అపాయాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లాగే తొమ్మిదో సంవత్సరం నుంచి పన్నెండో సంవత్సరం దాకా మనకి ఈ జాతకుడు పూర్వజన్మలో చేసిన దోషం వలన ఆయుష్ నిర్ణయించడం కష్టం అన్నమాట. అందువల్ల పన్నెండు సంవత్సరాల దాకా కొందరు చెప్తుంటారు అనమాట, జ్యోతిష్యం అనేటువంటిది చెప్తే ఫెయిల్ అవుద్దేమో, కనుక ఆయుర్బలం ఉందో లేదో అని చెప్పిన ఉద్దేశంతో పన్నెండు ఏళ్ళ దాకా జ్యోతిష్యం చెప్పమంటాడు. ఎందుకని అంతా మంచి చెప్పాడు అనుకో, ఏదైనా జరిగితే దానికి చెడ్డ పేరు వస్తుంది కదా, అందుకని. కానీ మన ధర్మం పుట్టినమ్మటే పుట్టబోయే ముందే ఏ నక్షత్రంలో పుట్టబోతున్నారు, ఇవి ఏవే నక్షత్రాలు, ఇందులో గణ నక్షత్రాలు ఏమైనా ఉన్నాయా, ఇట్లా చూసుకొని అది ఏ పాదం ఎవరెవరికి దోషం. ఎక్కువగా దోషం చెప్పింది నక్షత్రాల్లో జ్యేష్ఠ నక్షత్రం అను మూలా నక్షత్రం. అదేంటంటే అన్నిటికీ పాద దోషాలే చెప్తాం, ఒకటో పాదంలో మంచిది, రెండో పాదంలో ఉంటుంది. జ్యేష్ఠ అది కాదు, దాని జ్యేష్ఠాన్ని పది భాగాలు చేయాలి, ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దోషం ఉంటుంది అనమాట. అట్లాగే మూలా నక్షత్రాన్ని పద్దెనిమిది భాగాలు చేయాలి. కొన్ని మంచి అంటే పద్దెనిమిది భాగాల్లో మంచి మంచి భాగాలు కూడా ఉంటాయి. అది కొద్దిగా డీప్గా చేస్తే అప్పుడు మనకి క్లారిటీగా ఏ దోషం ఉందనేది తెలుసుద్ది అనమాట. అప్పుడు మనకు ఆ నక్షత్ర శాంతి అనేటువంటిది చేసుకుంటూ ఉంటే నక్షత్ర మంత్రం నక్షత్రం జపం చేయించేటట్టయితే కొద్దిగా వేద పండితులు, బ్రాహ్మణోత్తములు, గాయత్రి పూజ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ చేత చేయించేటట్టుగా దోషాలు ఉండవు. ఈ అన్నిట్లో ఈ ఆరు నక్షత్రాలు ఇక్కడ రాశి సంధి ఉంది, నక్షత్ర సంధి ఉంది. కొద్దిగా ఆ చివరిలో ఆ అరగడియ అరగడియ గడియ అట్లా ఆ కాలంలో మనకు దోషం ఎక్కువ చెప్పారు కాబట్టి ఆశ్లేష మఖా నక్షత్రంలో, అది కూడా చివరి బార్డర్లో ఉండే ఉన్నప్పుడు, జ్యేష్ఠ మూల నక్షత్రం బార్డర్లో ఉన్నప్పుడు, రేవతి అశ్విని నక్షత్రాలు ఉన్నప్పుడు విశేషంగా శాంతి చేయించాలన్నమాట కొద్దిగా. అప్పుడు శాంతి చేయంగానే మనకి మనస్సుకి ఒక ప్రశాంతి వస్తుంది అన్నమాట. యద్భావం తద్భవతి అన్నమాట. ఇంకా జనరల్గా జనరల్గా వివాహానికి ఎక్కువగా మనం మంచి నక్షత్రాలు అనేది అడుగుతూ ఉంటాం. జ్యోతిష గ్రంథంలో చెప్పలేదు కానీ అథర్వణ వేదంలో స్వాతి నక్షత్రం అనేటటువంటిది వివాహం చేసేటట్టయితే ఆ భార్య అక్కడ పుట్టింటికి రాదు, అంటే అత్తగారింట్లోనే క్షేమంగా హ్యాపీగా ఉంటుందని చెప్పి చెప్పారన్నమాట. కనుక నక్షత్రాల గురించి మనకు తెలిసేటట్టయితే, సింపుల్గానే చెప్పేప్పుడు తెలిసేటట్టయితే వాటిని ఎలా వాడుకోవాలి, ఏంటి, ఏ పనికి ఏది వాడాలి అనేటటువంటి చెప్పారు. ఇంకా తిథి, ఈ వారాలు కూడా చెప్పారన్నమాట. ఉదాహరణకి శని ఆది మంగళ క్షురకర్మ కూడా పనికిరాదని చెప్పారు. అంటే క్షౌలం అనమాట, అంటే గుండు చేయించటాలు అనేటటువంటి ఇట్లా అనమాట. ఇప్పుడు పొయ్యి రాజేయాలి ఉదాహరణకి, అదేంటంటే మంగళవారం కనుక పొయ్యి పొయ్యి రాజేస్తే మంచిది అని చెప్పని నక్షత్రాలు కూడా మనకి చెప్పారన్నమాట. అట్లా అగ్ని ప్రమాదం అంటే పొయ్యి ఎక్కువగా మంట మండుతూ ఉండాలంటే అట్లా అట్లా. కనుక మనం ఇప్పుడు ప్రస్తుత టాపిక్ ఈ నక్షత్రాలే కాబట్టి నక్షత్రాలు మనకి మనకి బాగా డివైడ్ చేశారన్నమాట. ఎట్లా డివైడ్ చేశారు? ధ్రువ నక్షత్రాలని, చర నక్షత్రాలు, కదిలే నక్షత్రాలని, ఉగ్ర నక్షత్రాలు అనేటువంటిది, ఆ తర్వాత మిశ్రమ నక్షత్రాలు అనేది, క్షిప్ర నక్షత్రాలు, మృదు మృదు నక్షత్రాలు, ఈ అన్నప్రాసనకు వాడే నక్షత్రాలు అన్నమాట, దారుణ నక్షత్రాలు, ఆ తర్వాత ఊర్ధముఖ నక్షత్రాలు, అధోముఖ నక్షత్రాలు, అదే తర్వాత తిరిగి అంటే బావి తవ్వాలి, అది అధోముఖ నక్షత్రం చేయాలి. ఒక చెరువు తవ్వాలి, అధోముఖ నక్షత్రం చేయాలి. ఒక బోరు వేయాలి, ఒక దర్వాజా పెట్టాలి, నేల మీద పెట్టి స్థాపించేటటువంటి భూమి లోపలికి వెళ్ళేటటువంటి ఇత్తనం ఉంది, ఇత్తనం భూమిలోకి వెళ్ళాలి. అట్లా అధోముఖ నక్షత్రాలు అవి ఉపయోగపడతాయి. తిరియముఖ నక్షత్రాలు, ఇక పంచక నక్షత్రాలు, గణ నక్షత్రాలు ఈ రకంగా చెప్పారన్నమాట. అవి తెలుసుకొని ఆ నక్షత్రాలకు సంబంధించినటువంటి శాంతి కాండం తెలుసుకొని అది తెలిసిన వాళ్ళ చేత, వేద పండితుల చేత, బ్రహ్మతత్వం ఉన్నటువంటి వాళ్ళ చేత, గాయత్రి ఉపాసన చేసేటటువంటి వాళ్ళ చేత, విద్వజ్జనుల చేత, బుధజనుల చేత శాంతి చేయించేటట్టయితే మనకి ఎక్కువ సుఫలితాలు అనేది పొందుతాం. మంగళం మహత్సవం భూయాత్.